హ్మ్.
నవేడేస్ ఇవే చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
ఆస్తి కోసమని ఈ భార్యని తప్పించేసి ఆవిడ లోపలికి వచ్చేసి ఇంకా అట్లానే ఉంటున్నారు. ఇప్పటికి దాదాపుగా ఏడెనిమిదేళ్ళు కూడా అయ్యింది.
ఓకే.
కానీ ఏం చేస్తుంటారంటే వాళ్ళు ఈ ఎప్పుడైతే ఈ నువ్వన్నట్టు మందు రూపంలో కడుపులోకి పెట్టారో వాళ్ళు మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఎనిమిది ఇలా ఒక లైఫ్ స్పాన్ అనేది వాళ్ళకి తగ్గిపోతూ ఆ దానిలోనే చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
అవును.
అంటే వాళ్ళ లైఫ్ స్పాన్ బతకవలసిన నాళ్ళు బతకకుండా ముందే చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అది వీళ్ళ ఇంట్లో వాళ్ళు గమనించుకునో లేదా ఈ వ్యక్తి ఎవరైతే తిన్నారో, ఎవరైతే వశీకరణం చేయబడ్డారో ఆ వ్యక్తి తెలుసుకుని కనుక బయటపడగలిగితే, ఈ థర్డ్ పార్టీలు ఫోర్త్ పార్టీలని కనుక వదిలించుకోగలిగితే బతకడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే. హ్మ్. అంటే ఒకవేళ వశీకరణ చేశారు అనేసి మనం ఎలా ఎలా తెలుసుకోవచ్చంటారు?
చాలా చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఎలా అంటే కనుక ఆ వ్యక్తి ముఖ కవళికల్లో మార్పు వచ్చేస్తుంది, తర్వాత అలవాట్లలో మార్పు వస్తుంది, తర్వాత తరచూ రోగాల పాలు అవుతుంటారు.
ఓకే. హుహు. ఓకే.
ఇప్పుడు మనకి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
కళ్ళల్లో నలుసు పడినప్పుడు మనకి ఎలా ఉంటుంది?
హ్మ్.
అది తీసేసే వరకు మనకి అదో రకంగా అనిపిస్తుందా?
అవును. హ్మ్.
ఇలా ఇలాగ అంటుంటాము, ఏదేదో చేస్తుంటాము, వాటర్ కొడుతుంటాము.
హ్మ్. హ్మ్.
అది అంటే ఫారెన్ బాడీస్ అంటారు వాటిని.
హ్మ్.
మన శరీరంలో ఉన్నవి కాకుండా వేరే వస్తువు మన శరీరంలో ఉంటే దాని తాలూకా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన మనకి మెడిసిన్స్ అవి తీసుకుంటాము, పడని మెడిసిన్ ఉందనుకోండి, వెంటనే ఏదో రూపంలో, మోషన్స్ రూపంలోనో వామిటింగ్ రూపంలోనో అది బయటకు వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
మన శరీరంలో ఇమడదది.
హ్మ్.
అది ఈ మందు కూడా ఫారెన్ బాడీయే కదా.
హ్మ్.
అన్యాచురల్గా ఒక వ్యక్తి ద్వారా ఒక పదార్థంలో పెట్టబడి తిరిగి తిన్న వ్యక్తి, ఆ వ్యక్తికి అది ఏదో ఒక రకంగా.
హ్మ్.